కర్నూలు నగరంలోని స్టేడియం ఎదుట ఎన్నో ఏళ్లుగా తమ తోపుడు బండ్లపై మొబైల్ క్యాంటీన్లు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్న చిన్న వ్యాపారులు ఇప్పుడు సమస్యల్లో చిక్కుకున్నారు. ఇటీవల కొంతమంది కొత్తవారు వచ్చి మీ బండ్లు ఇక్కడ పెట్టకూడదు అంటూ పాత వ్యాపారులను తరిమివేయడానికి ప్రయత్నించారు. గురువారం ఈ వివాదం తీవ్ర రూపం దాల్చి తోపుడు బండ్లను పగలగొట్టుకోవడం, గుడారాలను కూల్చడం వంటి దౌర్జన్యాలకు పాల్పడ్డారని బాధితులు ఆరోపించారు. వీటిపై మంత్రి టీజీ భరత్ మరియు జిల్లా అధికారులు తక్షణమే స్పందించి న్యాయం చేయాలని మొబైల్ క్యాంటీన్ వ్యాపారులు విజ్ఞప్తి చేశారు. ఏళ్లుగా ఇక్కడే మా జీవనం కొనసాగుతుంది. ఇప్పుడు ఎవరో కొత్త వారు వచ్చి మమ్మల్ని తరిమేస్తున్నారు. మాకు న్యాయం చేయాలి అంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇంకా స్టార్ట్, ఇంకా స్టార్ట్ చేయండి.
రాండి ముందరగా, ముందర రండి అందరూ.
బాయ్ లోగలు.
మాకు గత 15 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి మేము బతుకుతున్నాము. మున్సిపాలిటీ అధికారులు, తర్వాత రాజకీయ నాయకులు వీళ్ళంతా ఇన్వాల్వ్మెంట్ అయ్యి మేము బతికే వాళ్ళని బతకనీయకుండా చేస్తున్నారు. ఏమనంటే నేను మినిస్టర్ పిఏ గారు చెప్పారు, కమిషనర్ చెప్పారు, ఇలాంటి చెప్పుకుంటూ పోతున్నారు. మేము పాత వాళ్ళం ఎలా బతకాలి, ఏ రూట్లో బతకాలి అంటే సేమ్ ఐటమ్ ఉన్న ఐటమ్ పెడితే మేము ఎలా బతకాలి చెప్పండి. మేము ఆల్రెడీ ఫస్ట్ చెప్పాము. కమిషనర్ గారు చెప్తే సరే అండి మీరు అంతా అడ్జస్ట్మెంట్ చేసుకొని మీరు మీరు ఒకటిగా చూసుకోండి అని చెప్పారు. అయినా వినట్లేరు, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్తున్నారు.
ఎవరు ఎట్లా ఎవరు చెప్తాను?
అదే మన కమిషనర్ గారికి ప్లస్ మన టీజీ భరత్ సార్ గారికి మేము దయచేసి మేము రిక్వెస్ట్గా చేస్తున్నాము. మా పాత వాళ్ళని మమ్మల్ని బతికించాలనే ప్రార్థనతో మీకు వేడుకుంటున్నాము. మమ్మల్ని ఒకసారి మీరు దృష్టికి చూసుకోండి. మేము యూనియన్గా కావాలని భరోసా యూత్గా కూడా ఉన్నాము, అయినా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. సో యూనియన్ లేదని చెప్పేసి మమ్మల్ని ఇది చేస్తున్నారు. యూనియన్గా కూడా మేము సెట్ అవుతున్నాము. నెక్స్ట్ టార్గెట్ మేము హైకోర్టు కూడా పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. దీనికి వాళ్ళు మాకు అనుకూలంగా ఇస్తేనే బాగుంటుంది. లేదంటే నా పేరు మురళీమోహన్ అండి.
ఓకే ఓకే.
గత 30 సంవత్సరాల నుంచి మా మామ వాళ్ళు బండి పెట్టుకొని బతుకుతున్నాము. ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చి కమిషనర్ చెప్పినారు, వాళ్ళు చెప్పినారని మా బండి పక్కన పెట్టి కొంచెం కూడా స్పేస్ ఇవ్వకుండా పెట్టుకొని చేసి మేము ఎట్ట బతకాలా? అందుకని మేము కమిషనర్ గారికి విన్నవిస్తున్నాము, సార్ దయచేసి మాకు కొంచెం స్థలం కేటాయించి కొత్త వాళ్ళను ఎక్కడ ఎవరికి స్పేస్ ఇచ్చింటే ఆ స్పేస్లో వాళ్ళనే పెట్టుకోమని చెప్పండి. వాళ్ళు మాకు ఈ స్పేస్ ఇచ్చినారు, మాకు ఇది ఇచ్చినారు అని చెప్పి పక్క పక్కన పెడితే అది ధర్మం కాదు సార్.